జై బాలయ్య! ఏ సరిపోదబ్బా, ఈ ఎనర్జీ సరిపోదు. బాలయ్య బాబు ఫ్యాన్స్ అంటే మాస్ ఎలా ఉండాలి, అదొక రిధంలో చెప్పాలి కదా. జై బాలయ్య! సూపర్. ఎలా ఉన్నారు అందరూ? ఒక్కసారి గట్టిగా వేసుకోండి ఎనర్జీ అంతా. Super, thank you, thank you so much each and everybody. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. satyabhama movie ప్రీ ఇవాళ మనం ట్రైలర్ లాంచ్ జరుపుకోబోతున్నాము. అది కూడా మనందరికీ ఎంతో ఇష్టమైన మన ఫేవరెట్ నందమూరి నటసింహం బాలకృష్ణ గారి చేతుల మీదుగా జరుపుకోబోతున్నాము. సో మరికొద్ది సేపట్లో ఆయన గ్రాండ్ ఎంట్రీ కోసం మనందరం వెయిట్ చేస్తూ ఉందాము. సో ఎస్, ముందుగా ఇక్కడికి ఆల్రెడీ విచ్చేసిన మన సత్యభామకి స్పెషల్ వామ్ welcome చెప్పాలి కదా. Hearty welcome to you Kajal. Kajal Agarwal గట్టిగా వేసుకుని welcome చెప్తామా? ఇప్పటి వరకు మనం kajal agarwal గారిని ఎన్నో వెరైటీ ఆఫ్ రోల్స్లో గార్జియస్గా, బ్యూటిఫుల్గా, స్టన్నింగ్గా చూస్తూ వచ్చాము. క్యూట్ పర్ఫార్మెన్సెస్ చూస్తూ వచ్చాము. But for the first time ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్లో, ఒక సర్ప్రైజింగ్ రోల్లో మన ముందుకు వస్తున్నారు అని చెప్పాలి. Very very intense, emotional and very thoughtful message తోటి, ఒక బ్యూటిఫుల్ కంటెంట్ తోటి satyabhama సినిమాని మన చందమామ మన ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. Once again hearty welcome to you and hearty congratulations Kajal గారు. ఆల్రెడీ ఈ సినిమాకి ఎంత లవ్ స్టార్ట్ అయింది, ఎంతమంది ఈ కంటెంట్ని మెచ్చుకుంటున్నారో మనం ఆన్లైన్లో, వెబ్సైట్స్లో, సోషల్ మీడియాలో, యూట్యూబ్లో చూడ చూడొచ్చు. అంత లవ్ వస్తుంది ఆల్రెడీ. సో ఎస్, ఇవాళ అయితే మరికొద్ది సేపట్లో బాలకృష్ణ గారి చేతుల మీదుగా మనం ట్రైలర్ లాంచ్ చేసుకుని satyabhama trailer ఎలా ఉండబోతుందో కూడా చూసేద్దాము. అయితే ఇవాళ ఇక్కడికి చాలామంది ఆధునిక సత్యభామలు వచ్చినట్టు కనిపిస్తున్నారు. ముందు వరుసలో కూడా ఎంతోమంది బ్యూటిఫుల్ లేడీస్ ఉన్నారు. అందరికీ కూడా very very warm welcome. Thank you so much ప్రతి ఒక్కరూ ఇవాళ ఇక్కడికి విచ్చేసినందుకు. So yes, K L M Fashion Mall keep loving more presents Satyabhama trailer launch event powered by WhatsApp Media, associate sponsor Priya Gold and jewellery partner Vegasri Gold and Diamonds, health partner Yodha Diagnostics Pharmacy Clinic on Call, Hyderabad, Tirupati, Guntur, Visakhapatnam and Karimnagar. And music is on Aditya Music. And today's event is organized by Shreyas Media, Bharat number one movie events and promotional company. And I would like to thank ఇంకొక ఇంపార్టెంట్ స్పాన్సర్ గురించి కొంచెం ఎలాబొరేటెడ్గా చెప్పాలనుకుంటున్నాను.
The Bharat Mega Property Expo twenty twenty-four is from July twentieth to August twenty-fifth. Shreyas Media and Radio Nyra of U S A proudly present the ultimate platform for all your real estate needs, spanning across twelve cities in the United States. Whether you're looking for your dream home or investment options, we are here to connect you with industry experts who can guide you at every step of the way. So don't miss out this opportunity by Shreyas Media and Radio Nyra. Aurum Arts banner paina ఈ చిత్రాన్ని మనందరికీ మేజర్ లాంటి బ్యూటిఫుల్ మూవీని, గూఢచారి లాంటి ఇంట్రెస్టింగ్ మూవీని అందించినటువంటి డైరెక్టర్ ప్రజెంటర్గా మారి స్క్రీన్ ప్లే కూడా అందిస్తూ శశికిరణ్ తిక్కా గారు సత్యభామని మన ముందుకు తీసుకొస్తున్నారు అని చెప్పాలి. అది కూడా సుమన్ గారి దర్శకత్వంలో. ఇక శశికిరణ్ తిక్కా గారు, శ్రీచరణ్ పాకాల గారు కలిశారు అంటే ఒక మ్యాజిక్ జరగాల్సిందే అనమాట స్క్రీన్ పైన. అలాంటి మ్యాజిక్ సత్యభామతో మరొక్కసారి క్రియేట్ చేయడానికి శ్రీచరణ్ పాకాల గారు మ్యూజిక్ డైరెక్షన్లో ఈ సినిమా మన ముందుకు వచ్చేస్తుంది. సో ఆల్రెడీ రిలీజ్ అయిన పాటలు చూసాం, టీజర్ చూసాం, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో మనందరంకి ఆల్రెడీ అర్థమైపోయింది. అండ్ జూన్ సెవెంత్న థియేటర్స్లో సినిమాని చూసి ఎంజాయ్ చేయడానికి మీరందరూ రెడీగా ఉన్నారని మా అందరికీ తెలుసు కాబట్టి. ఓకే, సో మరి సత్యభామ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో మరికొద్ది సేపట్లో nandamuri balakrishna గారి ఎంట్రీ కోసం మనందరం రెడీగా ఉందాము. అండ్ ఇప్పుడు నేను కొంతమందిని స్టేజ్ పైకి పిలవాలి, కానీ దానికోసం సత్యభామ మనందరికీ తెలుసు kajal agarwal గారు ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నారు అనేసి. బట్ ఈ సినిమాలో డెఫినెట్గా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్లో అండ్ చాలా ఇంట్రెస్టింగ్ రోల్లో యాజ్ యూజువల్ ఆయన ఒక క్యారెక్టర్ చేశారు అని అంటే ఆ క్యారెక్టర్ డెఫినెట్గా ఒక ప్రాణం పోసేస్తారు, నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళిపోతారు. That is our very talented Naveen Chandra garu is also here. Naveen Chandra గారికి hearty welcome to you to the trailer launch. మాట్లాడుకోండి <laughs> సత్యభామతో. ఓకే, అండ్ అఫ్ కోర్స్ ఈ సినిమాకి సంబంధించి కొంతమందిని స్టేజ్ పైకి పిలిచి సినిమా ఎక్స్పీరియన్సెస్ గురించి, సినిమా గురించి మనం మాట్లాడదాము. ముందుగా I think I should welcome Mister P K Pawan Kalyan garu. Please welcome on stage. Editor Pawan Kalyan garu ఈ సినిమాకి ఎడిటింగ్ మాత్రమే కాకుండా సినిమాలో కూడా కనిపించబోతున్నారని తెలిసింది. Am I right? Super. Okay, and also Vishnu garu, the cinematographer of this film, Vishnu గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మనం ఇప్పుడే టీజర్ కూడా చూసాము, ఎంత అద్భుతమైన విజువల్స్ని అందించారు. ప్లీజ్ welcome. మీరు మీరు సెంటర్కి రావాలి.
ఎస్, satyabhama టీం చాలా చాలా ప్రేమతో బాలకృష్ణ గారికి welcome చెప్తూ ఉన్నారు. మరికొద్ది సేపట్లో బాలకృష్ణ గారు ట్రైలర్ చూడగానే స్టేజ్ పైకి వచ్చి మనందరినీ పలకరిస్తారు కాబట్టి రాంబాబు గోసాల గారిని వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రాంబాబు గోసాల గారు, ప్లీజ్ welcome.
అందరికీ నమస్కారం. జై బాలయ్య. బాక్స్ ఆఫీసును బెంబేలెత్తించే బొబ్బిలి సింహం, చరిత్రలో తిరగరాసే సమరసింహం, జూలు విదిల్చి రికార్డులు వేటాడే నరసింహం, మన నటసింహం నందమూరి బాలయ్య బాబు గారికి నమస్కారం. సార్, నేను మీకు చాలా బిగ్గెస్ట్ ఫ్యాన్ని. నేను మీ బర్త్డే కోసం కూడా నేను చాలాసార్లు ఒక రెండు మూడు పాటలు కూడా చేశాను. బాలయ్య బాబు అంటే బ్రాండురా, బాలయ్య బాబు అంటే ట్రెండురా, బాలయ్య బాబు అంటే లెజెండురా, బాలయ్య బాబు అంటే అఖండరా అని చెప్పి మనం ఇదివరకు చాలా పాటలు చేసాం. ఆయన చేతుల మీదుగా satyabhama cinema trailer release అవటం చాలా చాలా సంతోషం. ముఖ్యంగా నాకు ఈ సినిమాలో అవకాశం రావటానికి కారణం మా కుమారన్న. Thank you కుమారన్న.
Thank you thank you so much Rambabu గారు. ఇవాల్టి మన ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో మనందరం ఈక్వల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నది ఏంటి అంటే ఈ సినిమాకి సంబంధించిన మ్యూజిక్ అని చెప్పాలి. మరి ఆలస్యం చేయకుండా మ్యూజిక్ డైరెక్టర్ శ్రీచరణ్ పాకాల గారికి వేదిక పైకి ఆహ్వానం పలికేద్దాము.
అందరికీ నమస్కారం అండి. Sir, first of all thank you sir, thank you for coming and launching the trailer sir, and thank you Anil garu, thank you for all your blessings sir. Satyabhama is a very special movie sir నాకు, అండ్ మీరు లాంచ్ చేయడం అనేది ఇంకా స్పెషల్ సార్. నా కెరియర్ బిగినింగ్లోని క్షణం అన్న మూవీ చేశాను సార్, ఇంకోటి గుంటూరు టాకీస్ అని చేశాను. మీరు ట్రైలర్ లాంచ్ చేయడానికి వచ్చారు, లాంచ్ చేశారు, బయటికి వెళ్తున్నప్పుడు మళ్ళీ నన్ను పిలిపించారు. నేను ఫుల్ టెన్షన్తో పరిగెట్టి వచ్చాను మీ దగ్గరికి. బాగా చేయని బ్లెస్ చేశారు. దాదాపు నలభై సినిమాలు చేశాను. ఇప్పుడు మీరు వస్తున్నారని మళ్ళీ టెన్షన్తో లోపలికి పరిగెట్టుకుంటూ వచ్చాను. సో వెరీ ఎక్సైటెడ్ సార్, చాలా స్పెషల్ మూమెంట్ సార్ మీరు లాంచ్ చేయడం అనేది. And at the same time I would like to thank Aurum Arts. Thank you, thank you Bobby garu and Srinivas garu and Suman garu director. మిగతాదంతా pre release event. Thank you so much, thank you, thank you.
అంతేనా? మాటలేనా?
Pre.
పాటలు లేవా? అన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్కి దాచేసుకుంటారా? సరే, thank you, thank you so much, thank you so much Sricharan గారు. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అబ్బా, ఇంత బ్యూటిఫుల్ మ్యూజిక్ ఇచ్చిన మ్యూజిక్ డైరెక్టర్కి. Yeah, thank you. So yes, మరి ఈ చిత్రాన్ని మన ముందుకు తీసుకొస్తున్న డైరెక్టర్ సుమన్ గారిని ఇప్పుడు సాదరంగా వేదిక పైకి ఆహ్వానం పలుకుతున్నాము. సుమన్ చికాలా గారు to please join the stage.
Nandamuri Balakrishna గారికి ఇక్కడ ఈరోజు గ్రేస్ చేసిన చాలా thanks sir.
యాక్చువల్లీ శ్రీకృష్ణుడు కోసం satyabhama యుద్ధంలో నిలబడి విజయం సాధించింది. ఈరోజు మా satyabhama కోసం ఈ బాలకృష్ణుడు వచ్చి మా కోసం నిలబడ్డారు. సో విజయం తథ్యం అనుకుంటున్నాను సార్. మీ గురించి మీ ముందు నుంచి మాట్లాడటం కొంచెం భయంగా ఉంది. అండ్ ముందుగానే మూడోసారి మీరు అసెంబ్లీలో అడుగు పెడుతున్నందుకు ముందుగానే నేను ఫస్ట్ thanks చెప్పేస్తాను సార్. It's an నేను లక్కీగా ఫీల్ అవుతున్నాను మీకు ముందు కంగ్రాచులేట్ చేస్తున్నందుకు. All the best sir. Thank you, thank you very much sir మీరు ఇక్కడ ఉన్నందుకు. సో పదిహేను ఏళ్ళుగా నడుస్తున్నాను, పరిగెడుతున్నాను, ఆగుతున్నాను, ఈదుతున్నాను, చాలా చేశాను. ఆరుమార్ట్స్ అనే ఒక వెహికల్ తీసుకొచ్చాడు చేసి, ఎంతకాలం నడుస్తావు ఎక్కు అన్నాడు. నడి ఇంక నడిచిన చాలు, దా పదా కూర్చుని రాయి అన్నాడు. తర్వాత కథా చర్చలతో పాటు మొదలైన ఈ జర్నీ డైలాగ్స్ రాయమన్నాడు, తర్వాత డైరెక్షన్ చేయమన్నాడు. ఇంతవరకు తీసుకొచ్చాను. సో శశి, నీ నమ్మకాన్ని నిలబెడతాను, ముందు ముందు తీసుకెళ్తాను అనుకుంటున్నాను. అండ్ అంటే ముఖ్యంగా నాకు అనిపించింది ఏంటంటే, ఈ రోజుల్లో తన కళను తన నిజం చేసుకోవడం చాలా కష్టం. తన డైరెక్టరే తన కళ నిజం చేసుకుని తనతో పాటు ట్రావెల్ అయిన నా కళను కూడా నిజం చేశాడు. ఐఎమ్ చిన్న వర్డ్ అది చెప్పను నేను. ఇంకా బాబీ తిక్క, తన ప్రొడ్యూసర్ అయినా కూడా చాలా చనువుగా ఫ్రెండ్గా నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి పరిచయం నాకు, మోహన్ అని పిలుస్తాను. తను చాలా తన సపోర్ట్, ఇమ్మెన్స్ సపోర్ట్ ఎప్పటికీ మర్చిపోలేను. అండ్ శ్రీనివాస్ గారు, thanks for the support. You gave moral support like anything to all the entire team. I want to thank each and every one in the team. నాకు ఒక స్టార్, సిక్స్టీ ఫిలిమ్స్ చేసిన ఒక స్టార్ హీరోయిన్, నాకు హీరో, నేను లైఫ్ లాంగ్ my first హీరోగా నాకు నిలిచిపోతారు. తన సిక్స్టీ ఫిలిమ్స్ చేసినా కూడా నేను డెబ్యూటెంట్ అని ఎప్పుడు ట్రీట్ చేయలేదు. She gave immense respect. నేను ఆ రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు చూసాను, ఆవిడ ఫిలిమోగ్రఫీ చూస్తే she work with every legend, but still she gave that respond. ఆ రెస్పాన్స్ ఇచ్చేవారు నేను ఏదైనా అడిగితే. శంకర్ గారితో పనిచేస్తున్నారు, నేను ఇక్కడికి వస్తే నేను ఎవరిని అసలు అదే రెస్పెక్ట్ ఇచ్చారు. That's what I learn from you. Really really I'm grateful and thankful to you ma'am. And thanks a lot, thank you guys. And ముఖ్యంగా నాకు సపోర్ట్ చేయడానికి ఇక్కడ నా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది వచ్చారు. They gave immense support to me all these years. And media ప్రతినిధులకు అండ్ బాలయ్యబాబు గారి అభిమానులకు, కాజల్ గారి అభిమానులకు, ముఖ్యంగా ఈ సినిమాలో పనిచేసిన నటీనటులు, సాంకేతిక నిపుణులకు, వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. Thank you.
Thank you, thank you so much Suman గారు. స్పీచ్తో అయితే మనసులు దోచేశారు నిజంగా. That was lovely and beautiful speech by ఆ డైరెక్టర్ సుమన్ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు ఫర్ the director.
ప్రొడ్యూసర్స్ని వేదిక పైకి ఆహ్వానం పలికేద్దాము. బాబీ తిక్కా గారిని వేదిక పైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. అండ్ శ్రీనివాసరావు గారు to please join the stage. Aurum Arts banner ద్వారా మనకి ఈ చిత్రాన్ని అందిస్తున్న నిర్మాతలు ఇద్దరు కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Hi, good evening. ఏం మాట్లాడమంటారు? గుడికి వెళ్ళి దేవుడి ముందు నిల్చొని మాట్లాడమంటారా? చూస్తూ ఉండాలనిపిస్తుంది కానీ మాటలు వస్తాయా అసలు? ఒకే ఒక్క వర్డ్ చెప్పగలను, జై బాలయ్య, జై జై Balayya. Sir, thank you so much. మీ ముందు మీ నిల్చుని మాట్లాడే ధైర్యం కూడా లేదు, కానీ మళ్ళీ ఈ ఆపర్చునిటీ రాదేమో అని చెప్పేసి మైక్ పట్టుకుని మాట్లాడుతున్నాను. ఇప్పుడే బుడిబుడి అడుగులు వేస్తున్న మా ఆరం ఆర్ట్స్కి, మా ప్రొడక్షన్ హౌస్కి మీ బ్లెస్సింగ్స్, మీరు వచ్చి మమ్మల్ని బ్లెస్సింగ్స్ ఇచ్చి మమ్మల్ని ఆదరించినందుకు అసలు మాకు మా అంత అదృష్టం నా దేశ ప్రపంచంలో ఎవరు ఉండరేమో అనుకుంటున్నాను. సినిమా రిలీజ్ అవ్వకముందే సక్సెస్ అయిపోయింది అనుకుంటున్నాం. ఇంకా జూన్లో ఈ దీంతో పాటు మిగతా విషయాలు కూడా ఫుల్ సెలబ్రేషన్స్ సార్. ఆ తెలుగు వాళ్ళందరూ కూడా డెఫినెట్గా ఫుల్ ఆఫ్ సెలబ్రేషన్స్ ఉంటాయి, అందులో డౌటే లేదు. ఇంకా మీ బ్లెస్సింగ్స్కి నాకు తెలిసి ఈ రోజు వరకు ఎవ్వరు ఏ ఫస్ట్ మూవీకి కూడా మీలాంటి వాళ్ళ హ్యాండ్స్ కానీ బ్లెస్సింగ్స్ కానీ వచ్చి ఉండవు. ఆ అదృష్టం మాకే దక్కింది. Thank you so much sir, and we are very grateful to you sir. అలాగే అనిల్ రావిపూడి గారికి మా ఇన్విటేషన్ని యాక్సెప్ట్ చేసి వచ్చినందుకు thank you so much sir. మీలాంటి ఫన్ లవింగ్ క్యారెక్టర్ని డైరెక్ట్ స్క్రీన్ మీదే చూసాము, ఇప్పుడు చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఫస్ట్ ప్రొడక్షన్ అయినా సరే ఇందులో వెంటనే యాక్సెప్ట్ చేసిన naveen chandra గారికి, హర్షవర్ధన్ గారికి, ప్రకాష్ రాజ్ గారికి, అలాగే నాగినీడు గారికి పేరు పేరున ఆల్ అందరు ఆర్టిస్టులకు కూడా ధన్యవాదాలు. మాటల్లో చెప్పలేము, ఎందుకంటే చెప్పిన వెంటనే బ్యానర్ ఏంటి చూడకుండా వెంటనే యాక్సెప్ట్ చేసి మాకు సహకరించినందుకు అందరికీ ధన్యవాదములు. చాలామంది ఇంకా మా ఆర్టిస్టులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. అలాగే మీ మా హీరోయిన్ kajal agarwal, అందాల రాక్షసి. యాక్చువల్గా హీరోయిన్ కంటే కంటే అందాల రాక్షసి. రాక్షసి ఎందుకన్నానంటే ఆవిడ ఫ్యాన్ ఫాలోయింగ్ అందరికీ కోపం రావచ్చు. బేసికల్గా ఆవిడ వర్కింగ్ చూస్తే ఆ hard working, sincerity, discipline, dedication, hats off ma'am. No day shooting, day night, అసలు అసలు అది టైమింగ్స్ మాకన్నా నిద్ర వస్తుంది వస్తుంది ట్వెల్వ్ ఓ క్లాక్ అని, ఆవిడ మాత్రం నో will continue అంటూ అసలు నో అసలు ఎఫర్ట్స్లెస్. ఆవిడకి నేను ఇంకా ఏం చెప్పలేను. Hats off ma'am, thank you so much. You are sweetheart of our Aurum Arts.
అండ్ ఇంక ఇద్దరు గురించి మాట్లాడాలి, సారీ ఎక్కువ టైం తీసుకుంటే. ఇద్దరు గురించి చెప్పాలండి ఈ జర్నీలో బాబీ గారు, ఆయన యాక్చువల్లీ మాట్లాడరు, నేను మాట్లాడే ప్రతి విషయం కూడా ఆయన నోట్లోంచి వచ్చేది, ఆయన మనసులోంచి వచ్చేదే. కాకపోతే ఏంటంటే ఆయన మాట్లాడడం నా పక్కన ఉన్నారు కాబట్టి మాట్లాడతారు. ఈ షూటింగ్ నేను వచ్చి మాట్లాడుతున్నాను తప్పితే షూటింగ్ మొత్తం కూడా దగ్గరుండి టీంని మోటివేట్ చేసింది హండ్రెడ్ పర్సెంట్ బాబీ గారే. కాబట్టి ఆ credit all goes to him. కానీ నేను thanks చెప్పను, సారీ చెప్పను, ఎందుకంటే మా మధ్య అది లేదు కనుక. ఫైనల్గా రెండు బ్లాక్ బస్టర్ ఇచ్చిన గూఢాచారి అండ్ మేజర్ ఇచ్చిన బ్లాక్ బస్టర్ ఇచ్చిన డైరెక్టర్, ఈ మూవీకి స్క్రీన్ ప్లే ప్రజెంటర్ అయిన శశికిరణ్ తిక్క, ఈ మనిషి గురించి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏం చెప్పినా ఎలా చెప్పినా తక్కువే, ఎంత చెప్పినా తక్కువే. ఆయన సిన్సియారిటీ అసలు నో అంటే ఇంకెక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఆ క్వాలిటీని అన్నింటినీ చూసుకుంటూ ఆయన నడిపించిన విధానం, డైరెక్షన్ టీం కానీ క్రియేటివ్ టీం కానీ ఆయన hats off and thank you so much, thank you so much.
Thank
Thank you so much sir, thank you so much.
Bobby గారు మొత్తం కాపీ పేస్ట్ thank you వరకునా? Okay okay thank you thank you so much. ఇద్దరు నిర్మాతలకి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ సినిమాతో మంచి విజయం అందుకోవాలని కోరుకుంటూ, ఒక మంచి కథ, ఒక మంచి పాత్ర ఎక్కడుంటే అక్కడ ఈ యాక్టర్ ఉంటారు అని చెప్పాలండి. రీసెంట్గానే మంత్ ఆఫ్ మధు లాంటి బ్యూటిఫుల్ మూవీకి ప్రెస్టీజియస్ దాదా సాహెబ్ ఫాల్కే అవార్డుని కూడా అందుకున్నటువంటి the phenomenal actor Naveen Chandra గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలికేస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఆ, మీ అరుపులు కేకలుకి రీజన్ ఉంది, because జై బాలయ్య, అవునా కాదా? సి, చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ, ఇంత మంచి కథ, ఇంత మంచి సినిమాకి బాలకృష్ణ గారు అండ్ అనిల్ రావిపూడి గారు రావడం, ఇలా ఎంకరేజ్ చేయడం నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇవాళ ఆ, బాలకృష్ణ గారు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. ఆయన నాకు ఎప్పుడు ఆయన వీరసింహారెడ్డే నాకు, because అంత అంత ఇష్టపడిన క్యారెక్టర్ నాకు. It was great experience sir మీతో వర్క్ చేయడం. Uh, చాలా ఇన్సైట్స్ నేర్చుకున్నా షూట్ చే చేసే టైంలో. సత్యభామ గురించి మాట్లాడాలంటే uh, చాలా సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి, ఫిలిమ్స్లో షూట్ బిజీలో ఉన్నా సడన్లీ శశి గారు uh, ఇలా ఒక కథ ఉంది, ఇలా ఒక క్యారెక్టర్ ఉంది చెప్పారు. Uh, చాలా మంచి కథ అది, it's a very good script, మీ అందరికీ నచ్చుతుంది. And your favourite actress Kajal Aggarwal యాక్షన్ సీక్వెన్సెస్ చేశారు. మీ ఆ- మీ అందరూ షాక్ తింటారు నిజంగా. నేనే షాక్ తిన్నా, because shoot నేను మధ్యలో జాయిన్ అయ్యాను. ఆ, వీళ్ళందరూ టీం అందరిని చూసిన తర్వాత నాకే అనిపించింది, ఇంత ఎనర్జెటిక్గా, ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు కథ మీద అని. అండ్ కాజల్ గారు, thank you so much. It was great working with you, sharing a screen space, and specially the all the artist in the film, congratulations. పేరు పేరున టీం అందరికీ చాలా thanks. And satyabhama ఖచ్చితంగా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు, అది నా గట్టి నమ్మకం, ఆ దేవుడి నమ్మకం కూడా. I believe in God and I work. ఈ సినిమా వర్క్ చేస్తూ చాలా గట్టిగా నమ్మి వర్క్ చేశాను. అండ్ ఆవిడ కష్టం, టీం కష్టం ఖచ్చితంగా ఆ, మీ అందరినీ అలరిస్తుంది, ఎంటర్టైన్ చేస్తుంది నమ్ముతున్నాను. సో జై బాలయ్య and thank you.
Thank you so much Naveen Chandra గారు. ఈ సినిమాలోని మీ రోల్ని కూడా మేము అంతే అద్భుతంగా ఎంజాయ్ చేస్తాము అని అనుకుంటూ ఉన్నాము. All the very best to you too. So Satyabhama cinema మన ముందుకి జూన్ సెవెంత్ నుంచి వచ్చేస్తుంది. ఇంతవరకు మనకి అంటే ఒక బ్యూటిఫుల్ అండ్ పవర్ఫుల్ మిత్రవిందగా కనిపించింది, సీతగా కనిపించింది, డాక్టర్ కాత్యాయనిగా కూడా కనిపించింది. కానీ ఆ చందమామ ఇప్పుడు ఆధునిక సత్యభామగా మారి మన ముందుకు వస్తుంది. ఒక హీరోయిన్కి దాదాపు పదిహేనేళ్ల జర్నీ అనేది not a joke, మామూలు విషయం కానే కాదు. ఇన్ని ఏళ్లల్లో, ఇన్ని భాషల్లో, ఇన్ని చిత్రాలలో, ఇన్ని పాత్రల్లో మనల్ని ఇంతగా ఆకట్టుకుని, ఇంతమంది అభిమానాన్ని సంపాదించుకుని మన తెలుగమ్మాగా మారిపోయినటువంటి కాజల్ గారు, hearty congratulations for this wonderful journey. Trailer పైన అందరూ చాలా చాలా క్యూరియస్గా ఉన్నారు అని నాకు అర్థమైంది. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మన నందమూరి నటసింహం బాలకృష్ణ గారి చేతుల మీదుగా ట్రైలర్ లాంచ్ చేపించేసుకుందామా? Yes, sir, requesting you to please launch the trailer of Satyabhama.
Aurum Arts,
Yes, sir.
Aurum Arts, um, Satyabhama trailer release, please.